చింతకాయ పచ్చిరొయ్యలు కర్రీ చేస్తున్నానండి. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. పసుపు, తగినంత కారం. పచ్చిరొయ్యలు అయితే ఒలిచేసి ఎన్ని తీసేసుకుని పెట్టుకోవాలి, కడిగేసుకున్నాను నేను. తగినంత ఉప్పు, చింతకాయలు పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు, టమాటాలు, తగినంత ఆయిల్. తయారు చేసి విధార్థం చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఇది. చూడండి, చింతకాయ పచ్చిరొయ్యలు ఆయిల్ పోయాలి ఫస్ట్. తర్వాత పచ్చిరొయ్యలు ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత తగినంత కారం వేయాలి. కారం వేసిన తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్. ఇప్పుడు వీటిని కలపాలి. ఆయిల్లో బాగా మ్యాష్ చేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేయాలి. మళ్ళీ ఒకసారి పచ్చిరొయ్యలు కలపాలి. ఇప్పుడు తగినంత చింతకాయ, చింతకాయ తుక్కు, చింతకాయ పసుపు తుక్కు చేసుకున్నది తగినంత వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు, టమాటాలు వేసి కూడా వాటర్ పోయాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇది మామూలుగా కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీ. ఇంతే ఫ్రెండ్స్, దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టడమే. దగ్గరగా అయ్యాక గుమగుమలాడే పచ్చిరొయ్యలు చింతకాయ కూర రెడీ. గిన్నె పెట్టుకోవాలి ఇలా. ఓకే ఫ్రెండ్స్, బాగా మెత్తగా ఉడికిపోద్ది. ఒక 15 నిమిషాలు ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఉడికిపోతుంది ఫ్రెండ్స్, ఇదిగో ఉడికిపోతుంది. ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే శుభ్రంగా ఉడికిపోద్ది. సూపర్ కర్రీ రెడీ అవుతుంది.
ఈ రోజు అయితే చింతకాయ రొయ్యల కూర బెండకాయలతో చేసేది. నాకు చూస్తే బాగా అనిపిస్తుంది, సూపర్ ఉంటుంది. మొత్తం కలిపేసుకుందాం గైస్. ఇప్పుడైతే సూపర్ ఉంటుంది. ఓ వేస్తూ ఉంటే అన్నీ పోతుంది. అబ్బా, చూస్తే సూపర్, నోరు ఊరిపోతుంది నాకైతే ఇప్పుడు చూస్తుంటే. అబ్బబ్బబ్బబ్బా. ఇప్పుడు మొదలెట్టే టేస్టీ. రొయ్యలు తీసుకుని ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి గైస్. తర్వాత ఒక్కో ముద్దకు ఒక్కో రొయ్య తినాలి గైస్. తింటే ఇప్పుడు సూపర్. ఓకేనా? స్టార్ట్. ముద్ద తీసుకున్నాం. ఉమ్మ నాకే పోతుంది.
టేస్ట్ సూపర్ అబ్బా. ఇంత మంచి కూర నేను ఎప్పుడు తిన్నా. అమ్మ బాబా, టేస్ట్.